chattam TV ప్రేక్షకులకి ఆర్థిక శుభాకాంక్షలు. chattam TV తరపున వచ్చిన ప్రతినిధులకి స్వాగతం. ముఖ్యంగా వెక్టర్ జూనియర్ కాలేజ్ గత నాలుగేళ్ల క్రితం ప్రారంభించబడింది. ప్రారంభించిన మొదటి రోజు నుంచి కూడా ఐఐటి మీద ప్రత్యేక శ్రద్ధతోటి, సీనియర్ మోస్ట్ లెక్చరర్స్ తోటి, ఫ్యాకల్టీస్ తోటి ఐఐటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఇచ్చినటువంటి కోచింగ్ ద్వారా మొదటి సంవత్సరం ముగ్గురు విద్యార్థులు, రెండవ సంవత్సరం నలుగురు విద్యార్థులు, మూడవ సంవత్సరం ఐదుగురు విద్యార్థులు, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఐదుగురు విద్యార్థులు అడ్వాన్స్కి ఎంపికయ్యారు. మంచి మంచి కాలేజీల లోపల సీట్స్ సంపాదించారు. ఇది వెక్టర్ కాలేజీకి మాత్రమే కాదు, నిజామాబాద్ జిల్లాకు కూడా గర్వకారణమే. ఎందుకంటే తక్కువ మంది విద్యార్థులతోటి, ప్రత్యేక శ్రద్ధతోటి, నిరంతర పర్యవేక్షణతోటి, ఒక లక్ష్యంతో, ఒక దీక్షతో మనం వెక్టర్ విద్యార్థులంతా కూడా కష్టపడి చదివి మెయిన్స్లో టాప్ లెవెల్స్ ర్యాంక్స్ను సాధిస్తూ అడ్వాన్స్లో కూడా మంచి రిజల్ట్స్ని సంపాదిస్తున్నారు. అది అంతేకాకుండా ఇంజనీరింగ్లో కూడా చాలామంది ప్రతిభ చూపిస్తూ ఈ సంవత్సరం మా దగ్గర ఉన్నటువంటి ఇరవై ఐదు మంది విద్యార్థుల్లో ఆల్మోస్ట్ పదివేల ర్యాంకు లోపల ఉన్నటువంటి విద్యార్థులు ఒక పన్నెండు మంది ఉన్నారు. సో ఈ పన్నెండు మంది మెయిన్స్లో కూడా మంచి స్కోర్ సంపాదించారు. Ninety eight point six seven seven six, అదేవిధంగా నైంటీ ఫోర్ పాయింట్ పైన ఒక ఇద్దరు అమ్మాయిలు, నైంటీ నుంచి ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు ఒక ఈ ముగ్గురు కాకుండా ఇంకొక ఆరుగురు, మొత్తం నైంటీ పర్సెంటేజ్ అబోవ్లో మా దగ్గర ఉన్న ఇరవై మంది ఇరవై ఐదు మంది విద్యార్థుల్లో తొమ్మిది మంది నైంటీ పర్సెంటేజ్ అబోవ్ సంపాదించారు. ఇది చాలా చిన్న విషయం కాదు. ఇది చాలా రేర్గా, చాలా తక్కువ వ్యవస్థల్లో మాత్రమే ఇలాంటి అద్భుతాలు జరుగుతుంటాయి. ఇది మేము చాలా గర్విస్తున్నటువంటి అంశం కూడా. అదేవిధంగా మా విద్యార్థులు ఈ సంవత్సరం నీట్లో ఫోర్ హండ్రెడ్ ప్లస్ స్కోర్ సంపాదించినటువంటి విద్యార్థులు ఆల్మోస్ట్ ఒక ఏడుగురు విద్యార్థులు ఉన్నారు. ఐదు వందల మార్కుల నుంచి ఆపై మార్కులు సంపాదించిన విద్యార్థులు అంటే ఆరు వందల ముప్పై మూడు వరకు మా విద్యార్థులు, మా గతంలో మా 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 దగ్గర కంప్లీట్ చేసుకున్నటువంటి విద్యార్థులు ఒక ముగ్గురు ఆరు వందల ముప్పై మూడు మార్కులతోటి నిషిత, తర్వాత ఐదు వందల యాభై ఆరు మార్కులతోటి మహితారాణి, అదేవిధంగా ఐదు వందల పద్దెనిమిది మార్కులతోటి మరొక విద్యార్థిని, ఇట్లా ముగ్గురు కూడా ఒక మంచి స్కోర్ను సంపాదించి కళాశాల యొక్క పేరుని దిగంతరాలకి వ్యాపింపజేశారు. మన దగ్గర నుంచి వెక్టర్లో జాయిన్ అయ్యామంటే ఒక మంచి కాలేజీలో ఇంజనీరింగ్ సం చేయడం, లేదా ఒక మంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కావచ్చు, లేదా ప్రైవేట్లో అయినా సరే మెడికల్లో సీట్ సంపాదించడం, ఇలాంటి గోల్స్ని మనం ఎన్నో రీచ్ చేశాం. ఆ విధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అడుగు పెడుతున్న మొదటి ఈ సంవత్సరంలో నేను chattam tv ప్రేక్షకులకి ఒక నేను ఒక గొప్ప విషయాన్ని నేను ప్రకటించదలుచుకున్నా. ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి మనం ఇప్పుడు సంవత్సరానికి ఇరవై ఐదు మందిలోంచి ఒక ఐదుగురు అట్లా మనం అడ్వాన్స్కి టాప్ లెవెల్లో స్కోర్ తెచ్చుకొని ర్యాంకులు తెచ్చుకుంటున్నారు. వీటి సంఖ్యను పెంచే ఉద్దేశంతో ఈ ఏడాది నుంచి మనం ప్రత్యేకంగా స్కూల్ని ప్రారంభించాం. Vector school of excellence school పేరు అది. వెక్టర్లో ఏ విధమైనటువంటి ఐఐటి ఫౌండేషన్ మనం సీరియస్గా ఈ టూ ఇయర్స్లో చాలా కష్టపడి, పిల్లల్ని కూడా వాళ్ళు కూడా బాగా కష్టపడి ఈ ర్యాంకులు సంపాదిస్తున్నారు కదా. ఈ సంపాదిస్తున్న ర్యాంకుల సంఖ్యను పెంచే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు మనం ఎంత సక్సెస్ ఉన్నామో, ఇరవై ఐదు మంది లోపల మనం ఐదుగురు అడ్వాన్స్కి వస్తున్నారు. యాక్చువల్గా అది ఒక twenty five percentage success rate అది. నిజానికి ఏ పెద్ద పెద్ద కాలేజీలో మీరు చూసుకుంటే అది జీరో పాయింట్ వన్ నుంచి జీరో పాయింట్ ఫైవ్ వరకు మ్యాక్సిమం వన్ పర్సెంటేజ్ లోపలనే ఉంటుంది అది. అటువంటిది మేము ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎన్ని రేట్లు ఎక్కువ మీరు ఊహించుకోవచ్చు. భవిష్యత్తులో ఈ సక్సెస్ని పెంచేందుకోసం వెక్టర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రారంభించాం. మా స్కూల్లో ఆరో తరగతి నుంచి ఐఐటి ఫౌండేషన్ క్లాసులు. ఆరో తరగతి నుంచి అబ్బా ఇంత తొందరగా ఏంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫౌండేషన్ మనం అక్కడి నుంచి ఇవ్వడంతో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది కొంత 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 ఇప్పుడు ఇవ్వాలి ఇవ్వ ఈ సంవత్సరంలోనే వాళ్ళు అద్భుతాలు చేస్తారని చెప్పను, కానీ ఇవాళ నుంచి ప్రారంభిస్తే ఒక ఐదేళ్ల ప్రయాణం లోపల వాళ్లకు యాదృచ్ఛికంగానైనా ఎంతో కొంత సబ్జెక్ట్ సంపాదించగలుగుతారు. సీరియస్గా తీసుకుంటే టాప్ లెవెల్ సబ్జెక్ట్ సంపాదించుకుంటారు. సో వాళ్ళు ఏ రకమైన సబ్జెక్టు సంపాదించుకున్నా వాళ్ళకు గొప్ప ప్రయోజనమే. కాబట్టి ఆరు నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులకి, అంటే మనం ఆరో తరగతి నుంచి ఈ పిల్లలే పదవ తరగతి వరకు కూడా మన దగ్గర వెళ్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఐదేళ్ల లోపల మంచి ఫౌండేషన్ని వాళ్ళు పొందగలుగుతారు. సో ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వెంటనే ఆ పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అయిన వెళ్తే కొత్త సబ్జెక్ట్ మీద కొత్త కొత్తగా అవగాహన లేకుండా ఆ దిక్కులు చూస్తూ కూర్చునేటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళ ఈ సబ్జెక్ట్ అంతా ఒక వన్ టూ లెవెల్స్ కంప్లీట్ చేసుకోవడంతో ఈ మళ్ళీ ఇంటర్మీడియట్లో చదవడం అంటే అది కేవలం రివిజన్ లెక్క అవుతుంది. ఆ రెండేళ్ళు రివిజన్ చేస్తే ఐఐటి ర్యాంక్కి చాలా దగ్గరగా మనం వెళ్ళిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా మా స్కూల్లో జాయిన్ అయ్యేటువంటి ఆరవ తరగతి పిల్లవాడు మా దగ్గర జాయిన్ అయితే అష్యూర్డ్ ఐఐటి ప్రోగ్రామ్ అని ఒక సపరేట్గా మనం హామీ ఇస్తూ మనం అడ్మిషన్ చేస్తున్నాం. సో అష్యూరెన్స్ మేము ఇవ్వగలుగుతాం. మీ పిల్లలు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్ని, ఒక మంచి ర్యాంక్ని సంపాదించగలుగుతారు అనేటువంటి నమ్మకం మాకుంది. సో దాన్ని రెసిడెన్షియల్ మోడ్లో ప్రారంభించాం. రెసిడెన్షియల్, డే స్కాలర్ రెండు ఉంటాయి. సేమ్ సెమీ రెసిడెన్షియల్ కూడా ఉంటుంది. ఆ రెసిడెన్షియల్ మోడ్ వల్ల పిల్లలకి ఏంటంటే మార్నింగ్ అవర్స్ కానీ ఈవినింగ్ నైట్ అవర్స్లో కానీ మాకు మా లెక్చరర్స్ ఉంటారు. వాళ్ళంతా పర్మనెంట్ ఫుల్ టైమర్స్ అక్కడ. సో పిల్లల మీద బాగా శ్రద్ధ వహిస్తారు. డైలీ టీచింగ్ క్లాసెస్ టైంలోనే కాకుండా మార్నింగ్ అవర్స్లో, నైట్ అవర్స్లో కూడా ప్రత్యేకంగా స్టడీ అవర్స్ ఉంటాయి సబ్జెక్ట్ వైజ్. వాళ్ళు ఆ క్లాస్ లోపల మోర్ అటెన్షన్, ఇంకా డౌట్స్ క్లారిఫై చేసుకోవడం విషయంలో కావచ్చు, లేదా మళ్ళీ ఒకసారి రివిజన్ చేయడం విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాల లోపల చాలా ప్రయోజనం జరుగుతుంది. సో మంచి భవిష్యత్తు కావాలి, ఉజ్వల భవిష్యత్తు కావాలంటే అది ఐఐటి సంబంధమైనటువంటి ఉజ్వల భవిష్యత్తు, నీట్ సంబంధమైన ఉజ్వల భవిష్యత్తు కావాలంటే వెక్టర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ మాత్రమే అది నిజమైన చిరునామా అవుతుంది. ఇలాంటి వ్యవస్థను ప్రారంభించినందుకు మేము గర్వపడుతున్నాం. అతి తక్కువ కాలం లోపలనే వెక్టర్ కాలేజ్ ఏ రకంగానైతే గొప్ప గుర్తింపుని, ఒక విలువలతో కూడిన విద్యా సంస్థ అనేటువంటి పేరును సంపాదించిందో, స్కూల్లో కూడా అదే విధమైనటువంటి పేరుని మేము కొనసాగిస్తామని చెప్పేసి, అలాంటి పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్. నా పేరు మధుసూదన్ జోషి, వెక్టర్ విద్యా సంస్థల యొక్క చైర్మన్ని.